Praise the lord. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమేన్. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, మీ విడుదల సమీపించుచున్నది అనెను. ఆమేన్. దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మరి నాడు యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు గొప్పగా కొన్ని మాటలను బోధించి ఉన్నాడు. ఏ విధంగా రాకడకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా క్లుప్తంగా వివరించున్నాడు. ప్రత్యేకించి మనము ఈ దినం ఈ వాగ్దానాన్ని బట్టి మనం ప్రార్థించినప్పుడు మనకున్న శ్రమ, బాధ, దుఃఖము, వేదన, ఆందోళన, ఆర్థికపరమైన సమస్యలతో పోరాడుచు అనారోగ్య సమస్యలతో వేదన పడుతున్నాము. ఈ దినం దేవుడు పిలుస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం ద్వారా విడుదల సమీపించుచున్నదని దేవుడు పలుకుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగాక. మనము నమ్మకంతో, విశ్వాసంతో మనం ప్రార్థించాలి. ఆనాడు పేతురు గారు కూడా చెరసాలలో బంధించబడ్డప్పుడు దేవుని చేత ఆజ్ఞాపించబడి దూతను పంపించాడు దేవుడు. దూత పేతురు గారితో మాట్లాడి ఆ చెరసాల నుంచి బయటికి తీసుకుని వచ్చింది. సంఘమంతా ఆసక్తితో ప్రార్థిస్తుంది. ప్రార్థించినప్పుడు మరి పేతురు గారిని దేవుడు బయటికి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగాక. అదే మాదిరిగా ఈ దినము కూడా ఒక అంధకారము, ఒక బలహీనత, ఒక సమస్య నిన్ను చుట్టుముట్టి నిన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు, కుటుంబమంతా ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని అడుగుతున్నప్పుడు, మొరపెడుతున్నప్పుడు విడుదలని ఇస్తాడు. దేవునికి మహిమ కలుగాక. ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నావేమో, ఇబ్బంది పడుతున్నావేమో, ఏడుస్తున్నావేమో, దేవుడు నీ ప్రార్థనను ఆలకిస్తున్నాడు. నువ్వు ఏడుస్తుంటే దేవుడు చూస్తున్నాడు. ఈ దినం మాట్లాడుతూ విడుదల సమీపించిందని పలుకుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం విశ్వాసంతో ప్రార్థించాలి, దేవుణ్ణి అడగాలి, మొరపెట్టాలి. అడిగినప్పుడు దేవుడు గొప్ప కార్యము చేస్తాడు, అద్భుతము చేస్తాడు, ఆశ్చర్య కార్యము చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మన జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయడానికి ఈ దినం నీ నాతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. విడుదల జరగబోతుంది, విడుదల సమీపంగా ఉందని పలుకుతున్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని పలికాడు. కాబట్టి మన జీవితంలో మనం చేసిన చిన్న చిన్న తప్పిదములు, పాపములు, నేరములు ఏదైనా సరే ఒప్పుకొని ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప విడుదలను ఇస్తాడు, గొప్ప బహుమానం ఇస్తాడు.
గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. కాబట్టి కలిసికట్టుగా మొరపెట్టి ప్రార్థన చేద్దాం. మనకి ఎటువంటి సమస్య ఉన్నా సరే, ఎటువంటి ఆందోళన మనలో ఏర్పడుతున్నా సరే, ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా సరే, ఎటువంటి అప్పుపరమైన బాధ ఉన్నా సరే మనము ప్రార్థించాలి. దేవుని దగ్గర సహాయం అడగాలి. అడిగినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. మనకున్న ప్రతి సమస్యను తొలగిస్తాడు, పరిష్కారాన్ని ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు, చేసే పనిని దీవిస్తాడు. మనం ఆశీర్వదించబడతాం, విడుదలను పొందుకుంటాం. కాబట్టి మారు మనసు పొంది ప్రార్థన చేద్దాం, దేవుని అడుగుదాం. ప్రార్థించి మొరపెట్టినప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి ప్రార్థనలో ప్రతి ఒక్కరూ కూడా ఏకీవిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన కృపగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభు, అనేక మందిని ప్రభు కరుణించినవు తండ్రి, నీ కృపను చూపించావు తండ్రి, నీకు స్తోత్రం తండ్రి. ఈ దినము తండ్రి ప్రత్యేకించి ప్రార్థిస్తున్నాం దేవా, మా ప్రార్థన ఆలకించండి తండ్రి. ఎవరైతే ప్రభా ఇబ్బందికరమైన పోరాటం పోరాడుతున్నారో తండ్రి, వారికి విడుదల కలుగుతుందని నీ వాగ్దానం సెలవిస్తుంది ప్రభా. అవును తండ్రి, సహాయం దయచేయండి, బలపరచండి, స్థిరపరచండి, నీ ఆత్మతో నింపండి, అభిషేకించండి దేవా. ప్రతి ఒక్కరిని కూడా దీవించమని అడుగుచున్నాం దేవా. ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించమని మన ఆదురు రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని ఉన్నతమైన నామానికి స్తోత్రము కలుగునుగాక.